Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ స్టైల్లో బెండకాయ పుల్లగూర చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వేడి వేడి రాగి ముద్దలోకి అయితే చాలా బాగుంటుంది. ముద్ద ఇష్టం లేని వాళ్ళు అన్నం, చపాతీ, రొట్టెలో కూడా తినొచ్చండి, బాగానే ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న అందులోకి ఒక పావు కేజీ వరకు బెండకాయలు తీసుకుని వీటిని బాగా కడిగి తుడుచుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ప్యాన్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ ఏమి వేయకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నిటిని కలిపి ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకుని వీటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 2 ఎండుమిర్చి, ఒక 5 తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేసిన తర్వాత జస్ట్ ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి అంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. నెక్స్ట్ ఇందులోని ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు, అలాగే తరిగిన టమాటా పెద్ద సైజు ఒకటి, కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని దీనికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఈ టమాటాలు బెండకాయలు కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు లాస్ట్లో ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి ఒక 6-7 వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పప్పు గుత్తి తీసుకుని మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా స్మాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు తీసేసుకుని వేడివేడి రాగి ముద్దలోకి సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అలాగే అన్నం, చపాతీ, రొట్టెలకు కూడా బాగుంటుంది. ఈ రెసిపీని ఒకసారి మీరైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rekhasri foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.